Hi, love you, welcome to my channel Radha vlogs. Video first నుంచి చూస్తున్నారు కదండి, ఒక లైక్ కొడితే 10 మందికి వెళ్తుందంట. <clears throat> Please subscribe my channel. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదండి, కొట్టడానికి ఏమో తెలియదు, ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇంకా అక్కడ తీసుకొని వెళ్ళి కొట్టించడానికి వెళ్ళాను అనమాట. కొన్నదేమో 80 రూపీస్ అయితే కొట్టించడానికి మాత్రమే 55 రూపీస్ అంట. ఇంకేం చేస్తాం, మన చేత కాదు కాబట్టి తప్పదని అక్కడ తీసుకెళ్ళాము. అక్కడ అతనితో వేరే ఆమె అంటుందన్నమాట, కడిగియండి అంటే పల్లెలు కూడా అలా అడిగితే ఎలా అమ్మ అంటుంటే అంటుంది, తగ్గించుకోవచ్చు కదా మీరు కడిగే, మేమే కడుక్కునేటట్టయితే మీకు అంత అమౌంట్ ఎందుకు ఎలా అంటుంది. అప్పుడు అతను ఎట్లోలేమ్మ కడుక్కోమ్మా అన్నాడు. కడుక్కొని ఇంటికి వచ్చేసానమాట. అయితే ముందు రోజు కడిగేసి తీసుకుని వెళ్ళాను అనమాట. ఆడ నీళ్ళని గలీజ్గా ఉంటాయనేసి కొట్టించుకొచ్చిన తర్వాత ఒక 3 కేజీల కింద ముక్కలు వచ్చాయి. నేను యూట్యూబ్లో చూసింది ఏమంటే అవి క్లీన్గా తుడిచాలి, మరి తేమ ఉంటుందన్నారు.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు ఇంకా పండుకోన్నాడు. ఏమో అయిపోయింది.
ఇంకా అక్కడ నేను మా ఆయన క్లీన్ చేస్తున్నాను అనమాట. తేమ అనేసరికి ఇంకా క్లీన్గా తుడిచిపెట్టిన, ఏమో చెడిపోతుందని భయం కదా. ఇంకా మళ్ళీ నూనెలో పోసి కలిపే బదులు ఎందుకు అనేసి చిన్న జాడీలో తీసుకొని దాంట్లో తడిపి ముక్కలు వేసాను
కనబడుతుందా? కొద్ది పైకి ఇట్లా నడు కొంచెం.
నువ్వు కనపల్లా, నీ చేతిలో పోతాను.
అనమాట. ఎలా వస్తుందో ఏమో చిన్న భయం అయితే ఉండింది నాకు, కానీ పర్లేదు, ట్రై చేసిన దానికి బాగానే వచ్చింది.
ఇప్పుడు నా కలర్ చూపి, కొద్ది పైకి
కొనుక్కొని అంగల్లో తినడం తప్పితే మనకి చేయడం రాదన్నమాట. అందుకే టెన్షన్తో చేస్తున్నాను, అందుకే నా మొహం కూడా అలా మాడిపోయిందన్నమాట.
చాలు. చూపి నన్ను చూపించద్దు, అట్లా కింద చూపి, దానికన్నా చూపి.
మా ఇంట్లో వాళ్ళందరూ బాగా వస్తుందిలే మమ్మీ, ఇంత క్లీన్గా ఉన్నాయి ముక్కలేమో, క్లీన్గానే ఉన్నాయి, ఆడ వేసేటివి ఎలా వేయాలో మనకు తెలియదు కదా. ఇంకా అప్పటికి మా ఆయన చాలా అంటే ఎగతాళి తాస్కారం చేస్తాను
కట్ చేసి
అంతేనా?
అనమాట, పర్లేదులే ఇంత ఖర్చు పెట్టినాం అనేసి.
ఓకే చేస్తాను.
ఇంకా మా ఆయన అన్నాడు చేత్తో కలిపితేనే బాగుంటుంది టేస్ట్ అనేసరికి అది ఆవపిండి అవన్నీ వేసి కలిపాను. ఇంకా అప్పటికి ఏమో టేస్ట్ చేస్తే కూడా చెడిపోతుందేమో అన్న ఇంత ఇదితో తేమ అనేది లేకూడదు, ఉండకూడదు అని యూట్యూబ్లో చూసిన పరంగా కానీ, ఇంకా మా అమ్మ వాళ్ళు చెప్పిన దానికి కానీ చూసి నిదానంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మా ఆయన థంబ్నెయిల్కి బాగుంటుంది ఒక పిక్ తీసా పట్టు అంటే ఒక పిక్ తీసుకున్నాను. తర్వాత 3 డేస్ చేశానండి, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఓకే, మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
తీరా మబ్బు కనబడుతుంది.
వంటలు అయితే మనకు సెట్ కావు కానీ ఏదో ఒకటి ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ మోటివేషన్ అయితే తప్పకుండా చేసి పెడతాను. సో ఇవాళ వీడియో ఇదే అండి, మామిడికాయ ఊరగాయ అన్నమాట.